అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసి దాని ప్రకారం మనకి ఇక్కడ డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలనే విషయాన్ని అయితే ప్రభుత్వం ఇక్కడ మరొకసారి సూచించడం జరిగింది రైతులందరికీ కూడా. మరి ఇప్పటికే అనేక సార్లు మనకు అప్డేట్స్ని అయితే అందిస్తూనే ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం కీలకంగా మనకు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసి దాని ప్రకారం మనకు డబ్బుల విడుదలకు అవకాశం అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏం చేస్తే డబ్బులు రావనే విషయాన్ని తెలియజేస్తాను. అలాగే ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు వస్తాయనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటూ కూడా ఉండొచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా మనకు ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని డబ్బులను అయితే తీసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు చేసుకోవాల్సి వస్తుంది. మరి అప్లై అనేది ఎలా చేసుకోవాలనేది చూసినట్లయితే ముఖ్యంగా ఏదైతే ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా మనకు అప్లై చేసుకోవడానికి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు జిరాక్సు, బ్యాంక్ అకౌంట్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది రైతు సేవా కేంద్రాల్లో. మరి అప్లై చేసుకున్న తర్వాత మీకు అందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క డబ్బుల విడుదలకు అవకాశం అయితే ఇస్తుంది. మరి అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో పేర్లు వస్తాయి. అర్హుల జాబితాలో పేర్లు వచ్చిన తర్వాత మీరంతా కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇది మంచి అవకాశం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఆల్రెడీ మీకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలనేది తెలుసు. మరి దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందించడానికి సిద్ధంగా ఉంది. మరి రైతులకు జాబితా ప్రకారమే డబ్బులు వస్తాయి. మరి మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత జాబితాలో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. జాబితాలో పేరుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ఈ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు లబ్ధి కూడా పొందొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా మీరు లబ్ధి పొందడానికి ఈ యొక్క జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావడా రావాలంటే ఇవంతా కూడా మనకు తప్పనిసరి అనమాట. ఇవన్నీ కూడా మనం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా అందరికంటే ముందుగానే మీకు డబ్బులు రావడం జరుగుతుంది. ముఖ్యంగా బ్యాంక్ ఖాతా అనేది ఇంపార్టెంట్. ఈ బ్యాంక్ అకౌంట్ కనుక మనం చెక్ చేసుకుంటే ఈ బ్యాంక్ అకౌంట్లో కనుక మనకు అంటే బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ అనేది ఇంపా ఎన్పిసిఐ లింక్ అనేది ఇంపార్టెంట్. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి, లేకపోతే మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మనకు డబ్బులు రావు. ఒకవేళ ఎన్పిసిఐ లింక్కి సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది మార్చుకోవాలి. అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మరే ఇతర బ్యాంకులకు సంబంధించిన అకౌంట్ కానీ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ విధంగా మీరు చెక్ చేసుకొని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా ప్రయత్నం చేయండి. ఆధార్ నెంబర్కు ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కు. మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. ఇది చాలా మంచి అవకాశం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింకు, అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ అట్లా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని, చాలా వీడియోలో చెప్పాను ఇంతవరకు ఇంతకుముందు కూడా. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ సాయం అనేది మీకు వెంటనే కూడా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ రైతు మిస్ అవ్వకుండా మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఏ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. మరి కొత్త రైతులతో పాటు ఎవరైనా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడి ఉంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ వల్ల కానీ మీరు ప్రాబ్లం ఏదైనా పడుంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. మీరు కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎట్టకేలకు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఖచ్చితంగా ఈ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడేటువంటి అప్డేటు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని ఉంటే సిద్ధంగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చే ప్రతి సాయము కూడా మీకు అందుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఏ రైతుకైనా కానీ. మరి ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.